Hi, hello, welcome back to SREE PEARLS. మనం ఒక farm land దగ్గరికి అయితే వచ్చామండి. సో ఇప్పుడైతే మన ఫామ్లో, సో ఇది మా గేట్ అనమాట. దీన్ని ఇంకా ఏమీ రెడీ చేయలేదు, జస్ట్ నార్మల్గా ఆర్డినరీ గేట్. ఇంకా దీనికి కలర్స్ అట్లా ఏమి వేయలేదు. ఇది రోడ్ అనమాట. రోడ్ నుంచి ఇది మెయిన్ రోడ్, ఇట్లా రోడ్డు ఉంటుంది. రోడ్ నుంచి ఇది దారి అనమాట. ఫెన్సింగ్ వేసాము చుట్టూతా ఇట్లా. మధ్య మధ్యలో ఇంకా దీనికి ఇంకా చాలా చేయాలన్నమాట. ఇంకా స్టార్టింగ్ మధ్య మధ్యలో ఫెన్సింగ్ పక్కన మొక్కలైతే వేసాము. ఇంకా ఇవి అవటానికి చాలా టైం పడుతుంది. ఇలా రోడ్ నుంచి ఇది సైడ్లో వరకు ఇలా సైడ్ ఆపోజిట్ ఆపోజిట్ ఇట్లా మొక్కలు వేసామన్నమాట ఫెన్సింగ్ చుట్టూ. 15 ఫీట్ రోడ్డు. ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా మొక్కలు అయితే వేసాము. మొక్కల పేర్లు కూడా ఉండే, బట్ పేర్లు పోయినాయి. బట్ నేనైతే రాసుకున్నాను, కానీ తర్వాత చూపిస్తా ఏమేమి మొక్కలు వేసామన్నది నేను తర్వాత చూపిస్తాను. అంటే రోడ్డు వరకు, అంటే ఏదైతే రోడ్డు వచ్చిందో ఆ రోడ్డు ప్లేస్ మాత్రం కొంచెము వేరే డిఫరెంట్ ప్లాంట్స్ అయితే వేసాము. అవి కాకుండా లోపల మొత్తం ఇట్లా కొబ్బరి వేసాము అన్నమాట. కొబ్బరి మామిడి వేసాము. స్ట్రైట్గా ఇట్లా రోడ్ నుంచి స్ట్రైట్గా ఇది ఇక్కడ వరకు 15 ఫీట్ కదా, ఇక్కడ నుంచి 17 ఫీట్ మధ్యలో అయితే ఉంచేసాము. ఇది కొబ్బరి. మా వాళ్ళంతా ఆడుకుంటున్నారు. వాళ్ళు చూపించొద్దు చూపించొద్దు అన్నారు, అందుకే చూపిస్తున్నాను. సో ఇలా అక్కడ ఈశాన్యంలో బోరేసాము. ఇవన్నీ కొబ్బరి అనమాట. ఫెన్సింగ్ చుట్టూ కొబ్బరి వేసాము. అంతా కొబ్బరి. కొబ్బరి కూడా మనకి ఆల్మోస్ట్ పెద్ద మొక్కలు వేసామన్నమాట. 4 years, 3.5 years plants అనమాట ఇవి. సో మామిడికి అయితే పూత వచ్చింది. సో ఈ పూత నిలబడుతుందా లేదా అనేది తెలియదు, కానీ ప్రస్తుతానికైతే మామిడికి కొన్ని మొక్కలకి పూత వచ్చింది. ఇట్లా ఇట్లా మంచిగా పూత అయితే వచ్చింది. పూతకి ఇప్పుడు మనం ఏదో మందు అయితే వెయ్యాలట. దీనికి ఏం మందు వేస్తారో నాకు కూడా తెలియదు.
సో ఇవన్నీ కూడా మామిడి ప్లాంట్స్ అన్నమాట. సో కాయలు వస్తాయా లేవా ఇయర్ అయితే డౌటు. సో మార్నింగ్ అయితే ఈ మామిడి మొక్కల చుట్టూ చిన్న చిన్న మొక్కలు వేసాము. అవి ఏంటంటే ఏంటివి మిరపేసాము కొన్నిట్లోని, అలా వేరే వేరే చిన్న చిన్నగా ఆకుకూరలు అలా వేసుకున్నాం అన్నమాట. సో ఇది ఇలా మధ్య మధ్యలో ఇట్లా అరటి వేసాము. అరటి ప్రతి మామిడి మొక్క మధ్య, కొబ్బరి మొక్క మధ్యలో అరటి వేసాము చివరి పక్కంట. అటు ఇటు ఇట్లా మామిడి, ఈ 2 రోస్ కంప్లీట్గా మామిడి అనమాట. 50 ప్లాంట్స్ ఏమో ఉంటాయి మామిడి అయితే. అన్నిటికీ అంటే వేరే వేరే వెరైటీ ప్లాంట్స్ అన్నమాట. మామిడిలోనే రకాలు, ఇమా పసంద్ అని డిఫరెంట్ చెరకు, చక్కెరకేళి అలా. కొబ్బరిలో కూడా అన్నీ ఒక్కటే కొబ్బరి కాదు, కొబ్బరిలో కూడా వేరే వేరే కొబ్బరి ఉన్నాయి. సిలోని, ఇంకా ప్లాంట్స్ పేర్లు ఇంకా నాకు కరెక్ట్గా తెలియదు. మామిడిలో కూడా ఇది బ్లాక్ అన్నమాట, బ్లాక్ వెరైటీ చూడండి బ్లాక్గా ఉంటుంది. సో ఇలా అయితే ఉన్నాయి తోట మధ్యలో. బా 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 ఏం మంచుకున్నావు. ఎప్పుడు కొబ్బరికాయలు కాస్తాయి అక్క?
ఏమో ఇంకా 1 year maybe. 1 year.
మామిడికాయలు ఎప్పుడు కాస్తాయి?
మామిడికాయలు ఇప్పుడు వస్తాయి కదా మనకి ఉగాదికి.
ఉగాదికి వస్తాయంటావా?
వస్తాయి వస్తాయి, పూత వచ్చేసింది కదా.
మామిడికాయలు వస్తే మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం ఫస్ట్. మామిడికాయల పచ్చడి. ఇక స్ట్రైట్గా చూస్తే మీకు చూసారా, ఇది గేట్ కనిపిస్తుంది. అంటే రోడ్ నుంచి స్ట్రైట్గా రోడ్డు, మెయిన్ రోడ్ నుంచి స్ట్రైట్గా రోడ్డు తీసుకొని ఈ సైడ్కి దారి అనమాట ఇదంతా. ఇలా లాస్ట్లో ఏం చేసామంటే, ఇది యాక్చువల్లీ ఒక మొక్క అండి. ఇది చాలా కాస్ట్లీ పెట్టుకున్నాము ఈ ప్లాంట్ అయితే. సుమారు 100 kgs bag. అదే దానికి సంబంధించి అంతా విరిపేసాము. ఈ చెట్టు ఒక్కటే చనిపోయింది, చాలా పెద్దది. దీంతో పాటు ఒక క్రోటన్ ఆ బ్యాగ్లో ఉండే, అది మాత్రం బతికింది. ఇంత పెద్ద మొక్క మొన్న వేసాము. ఇది ఓన్లీ ప్లాంటే 3500. ఇమా పసంద్ అని ఇప్పుడు చిగురు వస్తుందన్నమాట ఈ ప్లాంట్కి. సో అన్ని మొక్కల్లోని ఇది ఒక్కటే చనిపోయింది అనుకున్నాము, ఇది కూడా చిగురు వస్తుంది. సో ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీ ఉన్నాయి. ఇక్కడ మనం ఒక ఫామ్ ల్యాండ్ లాగా ఫామ్ కట్టుకుందామని చెప్పేసి పిల్లర్స్ అయితే వేపించాము. సో దీనికి ఇంకా చాలా టైం ఉంది, వేపించాలి, టైం ఉంది ఇంకా. సో ఇది స్వీట్ లెమన్. యాక్చువల్గా కాయలు మొత్తం తెంపుకున్నాం మేమే. ఈ స్వీట్ లెమన్ ఫుల్గా అన్నీ అయిందక్క, అడుగునొక్క అయింది. ఆ బుడ్డోడు కూడా మన బుడ్డోడు తెంపుకున్నాడు. కింద ఒకటి ఉంది చూడు అక్కడ, ఇది
అది కూడా మంచిగానే ఉంది తీ.
ఈ స్వీట్ లెమన్ మొత్తం కాయలన్నీ అయిపోయినాయి, ఇంకా లేవులే, అన్నీ అయిపోయినాయి.
ఎప్పుడు వస్తాయి?
ఏ మార్నింగ్ వంగ మొక్కలు పెట్టాము అట్లా అనమాట.
టమాటో, వంగ మొక్కలు, పచ్చిమిర్చి.
ఎక్కువ అక్కడ బ్లాక్ జామ్ ఉంది, ఇది బ్లాక్ జామ. ఇట్లా ఏవో వెరైటీస్ అయితే వేసాము మా వాళ్ళంతా. ఇది మా సైట్ అయితే మా కష్టార్జితం. ఇట్లా ఒక హాఫ్ ఎకరా అయితే తీసుకున్నాం అనమాట. ఇది వర్గల్ దగ్గరలో ఉందన్నమాట, మైలారం అని ఆ ప్లేస్లో కొనుక్కున్నాము. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో నాకైతే మా సైట్లోకి వచ్చి ఇట్లా భోంచేసి మధ్యాహ్నం అంతా మంచిగా భోంచేసాము, అందరము కూర్చొని ఎంజాయ్ చేసాము. వీటి నుంచి ఫ్రూట్స్ వచ్చి తినేటప్పుడు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. మా హస్బెండ్ ఈరోజు రాలేదు, వచ్చుంటే బాగుండేది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫామ్లోకి అయితే వచ్చామన్నమాట. సో ఇంకా వెళ్ళిపోతాం. అక్క హాయ్ చెప్పేసాయి, ఇంకా బాయ్ చెప్పేసాయి.
హాయ్ బాయ్ అండి అందరికీ.
సో మా అక్కతో ఫస్ట్ టైం సైట్లోకి వచ్చామన్నమాట. Okay, bye bye, take care.